రేయ్ వదలకండి రాండి.
యాదవ్, ఏంట్రా ఇదంతా?
ఎవడో పిచ్చనా కొడుకన్నా ఎర్రగడ్డ చేసుకపోయాడు. వెనక్కి పోరా అంటే ఏసు పడతపోయాడన్నా.
ఈడేనారా మీ అన్న? అన్నా నమస్తే అన్నా, జస్ట్ కమింగ్.
ఏయ్ ఏయ్
ఏంట్రా అన్న?
నువ్వు వస్తే నేను పోలా, ఇప్పుడు నే వచ్చా.
You go back.
ఏంట్రా గో బ్యాక్?
అయ్యో ఒరేయ్ తాగుబోతున్నా కొడకా, నువ్వు కొట్టింది ఎవరో తెలుసా? ఆడు అన్న ఎవరో తెలుసా?
ఓ అమ్మా, ఇప్పటిదాకా వీడే అన్నా, ఇప్పుడు ఈడికో అన్నా. ఈ బిల్డప్ ఏంట్రా అసలు? ఎవడ్రా ఎవడురా అన్నా?
నీరు.
విలన్ తమ్ముడు లోకీని హీరో చావ కొట్టటం. ఓర్దినమ్మ, ఒరిజినల్ కూడా ఫస్ట్ నిన్నే కొట్టాలిరా.
స్క్రిప్ట్లో జరగాల్సిన సీను రియల్ లైఫ్కి వచ్చిందా? సినిమాలో కొట్టాల్సిన వాడు నీ ముందుకొచ్చాడా? ఎన్నడా ఇది?
పద్నాలుగేళ్ల వయసప్పుడు జరిగిన దుమ్మిలో మొహం మీద ఘాటు పడింది.
చంపేండ్రా సైతాన్ నా కొడుకుని.
అప్పటి నుంచి వాడి పేరు సైతాన్.
ఏం పెట్టావమ్మా లింక్, ఇది కదా మిరాకిల్ అంటే.
వాడు వాడేది లెఫ్ట్ హ్యాండ్.
మైసమ్మా.
నైస్ అమ్మా. దారి మైసమ్మో మైసమ్మ.
అన్నా, ఏందన్నా ఇట్టా కొట్టావు? ఆడెవడో నీరో అంటున్నాడు, ఆడేం చేస్తాడో?
ఆడేం చేస్తాడు కాదురా, నేనేం చేస్తానో తెలిస్తే ప్రపంచం తలకిందులైపోద్ది.
ఏం చేస్తావన్నా?
ఎటెల్లాలో తెలియని నాకు మైసమ్మ దారి చూపించింది. ఇది డైరెక్టర్ కాదురా,
మైసమ్మ రాసిన స్క్రీన్ ప్లే.
ఇంత ప్రిపరేషన్ దేనికా అనుకున్నా, ఇది ఇచ్చేయడానికి. ఎవడో వేసిన సెట్లో కదరా, రియల్ పోలీస్ స్టేషన్లో సెటిల్ అయిపోతా. ఇక్కడ మిస్ అయిన పాత్ర అక్కడ పోషిస్తా. ఊరుంది, ఖాళీగా స్టేషన్ ఉంది, రియల్ గా విలన్ ఉన్నాడు. Artist ready ready.
మళ్ళీ వచ్చావా? రాత్రంతా ఆత్మల ఘోష, పొద్దున్నే నీ నస.
అందులో మా నాన్న గొంతు వినపడిందా కాశీ?
చచ్చిపోయాక అందరు గొంతులు ఒకేలా వినపడతాయి. అయినా నువ్వు రోజు ఇక్కడికి వచ్చి దీపం పెడితే చచ్చిపోయిన నీ బాబు ఏమన్నా బతికొస్తాడు అనుకుంటున్నావా?
దీపం పెట్టేది మా నాన్న బతకడం కోసం కాదు.
కొంపతీసి సంపినోడు సావడానికా?
అవును,
ఒసేయ్ పిల్ల రాక్షసి, అసహ్యమైన కోరికలు కోరకూడదే. ఆ కోరికలు నెరవేరాలంటే అద్భుతాలు జరగాలి, కానీ అవి జరగవు.
నమ్మకం బలంగా ఉంటే నమ్మలేని కూడా జరుగుతాయని మా నాన్న చెప్పాడు.
నువ్వు చెప్పినట్టు అంతా రెడీ చేస్తానన్నా. ఇప్పుడు ఏంటన్నా?
ఏముందిరా, ఫస్ట్ సీన్ మైసమ్ చేపించేసింది, మిగతా మనం చేసేయాలి. షెడ్యూల్ ప్రకారం డే టు సీన్ ఏంట్రా?
విలన్కి వార్నింగ్ ఇవ్వడం.
ఇచ్చేద్దాం.
విలన్ ఇంటి ముందు వాతావరణం ఎప్పట్లానే ఉంది. కాసేపట్లో ప్రళయం వస్తుందని తెలియని గూండాలు పసిపాపల్లా కనిపిస్తున్నారు. ఇంతలో ఎక్కడి నుంచో సర్రుమని జావా బైక్ ఎంటర్ అయ్యింది. దాని మీద సైతాన్ మెరుపు వేగంతో దూసుకొస్తున్నాడు. కళ్ళకి ఏవియేటర్ కళ్ళజోడు, నోట్లో పొగలు చిమ్ముతున్న సిగరెట్టు. అహంకారమంతమయ్యే క్షణమది.